Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. ఒక కప్పు పచ్చి రొయ్యలకి టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. మసాలా కోసం చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, గసాలు, లవంగ, పచ్చిమిర్చి, ధనియాలు, చెక్క తీసుకుంటున్నాను. ఫస్ట్ పచ్చి రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. దీనిలో కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీనికి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దీనిలో కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు ఉప్పు కలిపి పెట్టిన పచ్చి రొయ్యలకి వాటర్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుని ఆయిల్ అంతా పిండేసేసి ఆయిల్లో తీసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. ఇది కొంచెం బాయిల్ అయ్యేలోపు మసాలా తయారు చేద్దాం. దీనిలో మసాలా కోసం కొంచెం ధనియాలు, ఒక స్పూన్ గసాలు, నాలుగు లవంగాలు, కొంచెం జీలకర్ర, చెక్క కూడా రొయ్యలు కొంచెమే కాబట్టి కొంచెం చెక్క తీసుకోవాలి. ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకుని తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. దినుసులు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి అన్నీ కలిపి ఇలా పేస్ట్ చేసుకుని ఇలా ఉడుకుతూ ఉండగా దీనిలో మిక్స్ చేసుకోవాలి. దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి.
కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు ఉడకనియాలి. ఇలా ఒకసారి కలిపి ఇది కొంచెం ఉడికినట్టుగా ఇట్లా ఈజీగా కట్ అయితే కొంచెం ఉడికినట్టు. ఇప్పుడు దీనిలో ఎగ్స్ పగలగొట్టి పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ కూడా చిన్న చిన్న ముక్కలై కలిసిపోయేలాగా ఎగ్స్ కూడా మసాలాలో మంచిగా కలిసిపోయేలాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడగంటకుండా. ఇలా ఉడికిన తర్వాత ముక్కలు మంచిగా ఉడికిపోతాయి, ఫ్రై అవుతాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ అలా ఉంచేస్తే అవి కూడా మంచిగా మెల్ట్ అయిపోతాయి. రెడీ అయిపోయింది కర్రీ. ఎగ్ రొయ్యల కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్లో, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.